హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియో వచ్చేసి మా రావులపాలెంలో చాలా అమ్మవారి ఆలయాలు అయితే ఉన్నాయండి. కానీ కొన్ని అమ్మవారి ఆలయాల ముందైతే ఈ భవానీ అగ్నిగుండ కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేశారండి. కానీ నేనైతే అన్ని చోట్లకైతే వెళ్ళలేకపోయానండి. ఒక్క పెద్దింట్లమ్మ ఆలయం వద్దకైతే వెళ్ళగలిగాను. అక్కడైతే ఏం జరిగింది అనేది మీకు వీడియో అయితే తీసి చూపిస్తానండి. చాలా అంటే చాలా భవానీలు అయితే వచ్చారండి. అలాగే చూడడానికి వచ్చిన భక్తులు కూడా చాలామంది అయితే ఉన్నారనమాట. చాలా చాలా బాగుందన్నమాట అండి. చూస్తుంటే అలా కన్నుల విందులుగా చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో చివరి వరకు చూసి తప్పకుండా లైక్ చేయండి. ఈ అగ్నిగుండం కార్యక్రమం అనేది చాలా బాగుంటుంది. దేవీ నవరాత్రులు ఈ అగ్నిగుండం కార్యక్రమం అయితే నిర్వహిస్తారండి. భవానీ దేవిని పూజించే భక్తులు, భవానీ దీక్ష తీసుకున్న వారు తమ భక్తిని ప్రదర్శిస్తూ అగ్నిగుండంపై నడిచేటటువంటి ఒక ఆచారం అండి ఇది. భవానీ దీక్ష తీసుకున్న భక్తులు తమ దీక్షను పూర్తి చేసుకునేటప్పుడు అగ్నిగుండంపై నడిచి దీక్షను ముగిస్తారండి. దుర్గాదేవి ఆలయం ముందు ఈ అగ్నిగుండాన్ని అయితే ఏర్పాటు చేస్తుంటారు. ఈ అగ్నిగుండాన్ని చింతపుల్లలతో ఏర్పాటు చేస్తారండి. హిందూ సాంప్రదాయాల్లో ఇది భక్తి, త్యాగం మరియు కోరికలు నెరవేర్చుకోవడం కోసం చేసే ఒక కఠినమైన దీక్షనే చెప్పాలండి. అమ్మవారికి పూజలు పూర్తి చేసిన తర్వాత అగ్నిగుండంపై నడిచి తమ భక్తిని చాటుకుంటారనమాట ఈ భవానీలు. భవానీ దీక్ష తీసుకున్న వారే కాదండి, భక్తులు కూడా ఈ అగ్నిగుండంపై నడుస్తుంటారు. ఇది భగవంతునిపై తమకున్న భక్తిని, విశ్వాసాన్ని చాటుకోవడానికి చేసే ఒక సాంప్రదాయ పద్ధతి అండి. చాలామంది భక్తులు భవానీ దీక్ష తీసుకున్నవారు తమ కోరికలు నెరవేరాలని కోరుకుంటూ అగ్నిగుండంపై నడిచి మొక్కులు తీర్చుకుంటారు. అగ్ని అనేది శుద్ధీకరణకు సంకేతం అండి. అగ్నిగుండంపై నడవడం ద్వారా భక్తులు తమలోని చెడును, అశుద్ధతలను పోగొట్టుకుని ఆధ్యాత్మికంగా పరిశుద్ధులవుతారని నమ్ముతారనమాట. అగ్నిని పవిత్రంగా భావిస్తారు. అగ్నిగుండంలో నడవడం ద్వారా భక్తులు అగ్నిదేవుని ప్రసన్నం చేసుకుని తమని తాము అగ్నికి సమర్పించుకున్నట్టు భావిస్తారనమాట. భక్తులకు దేవునిపై తమకున్న భక్తిని, శ్రద్ధను చూపడానికి, అలాగే కష్టాల నుండి విముక్తి పొందడానికి, తమకున్న కోరికలు తీర్చుకోవడానికి ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక ఆచారం అండి ఇది. పూజారులు అగ్నిగుండం ముందు ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తారు. ఈ విధంగా పూజలు అయితే నిర్వహించిన తర్వాత భవానీలు అయితే అగ్నిగుండాన్ని తొక్కి వెళుతూ ఉంటారనమాట. ఇలా ఒక మూడు సార్లు అయితే తిరుగుతూ ఉంటారు. ఈ అగ్నిగుండం అనేది మనకి చాలా సాంప్రదాయంగా వస్తున్న పద్ధతి అనమాట అండి.
ముందుగా వచ్చేసి గురి భవానీలు అయితే మనకి ఈ అగ్నిగుండాన్ని దాటుతారనమాట అండి. ఈ భవానీలు దాటే ముందు వీళ్ళు తడి బట్టలతో అయితే దాటుతారనమాట. ఒక చేతితో అయితే నిమ్మకాయ, ఇంకొక చేతితో అయితే వేప రబ్బలు అయితే పట్టుకుని వెళుతూ ఉంటారనమాట. ఈ అగ్నిగుండం చుట్టూ ఒక మూడు సార్లు అయితే ప్రదక్షిణ చేసి అప్పుడు ఈ అగ్నిగుండాన్ని అయితే దాటుతారండి. చూసారు కదా, ఈ వీడియో మొత్తం పూర్తిగా అయితే చూడండి, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుందండి. నాకైతే చాలా అంటే చాలా వేడొచ్చేస్తుందండి. కానీ ఆ భవానీలు ఎలా దాటారా అనేసి నాకే చాలా చాలా భయమేసిందండి. ఇదంతా అమ్మవారి దయనే చెప్పాలండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదండి. ఈ అగ్నిగుండం చూడడానికి చాలామంది భక్తులైతే వచ్చారండి. వారి అందరినీ దాటుకుని మీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించాలని నేనైతే ఈ వీడియో అయితే తీశానండి. చాలామంది వెళ్ళి చూడలేని వారు ఈ వీడియోలో చూసి సంతోషపడతారని అనుకుంటున్నానండి. వీడియో అంతా చూసి ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి.
దిన్నకు దిన్నకుతా దిన్నకు దిన్నకుతా గల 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 దిన్నకు దిన్నకుతా గజ్జలని కట్టి ఢమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. ఆ ఊగే ఊగేల ఇయ్యాలి హారతే, కాయలు కొట్టి ఫలములు పెట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లే. కంచిలో కామాక్షమ్మ, మధురలో మీనాక్షమ్మ నువ్వే అమ్మ, కాశీలో అన్నపూర్ణవే, శ్రీశైలం భ్రమరాంబ, బెజవాడ కనక దుర్గవు నువ్వే అమ్మ, కలకత్తా కాళీ మాతవే. నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తే చూపిన నరలోక భారాన్ని భూదేవై మోసి సాటి లేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుండు శివుడైన సరితూగునా.
అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నానండి. మరి ఒక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దామండి. సరేనా అండి? Bye bye, see you next video.